Mangalagiri నియోజకవర్గంలో భారీ వర్షాల కారణంగా ముంపునకు గురైన ప్రాంతాల్లో ఆదివారం ఉదయం మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ పర్యటిస్తున్నారు. తాడేపల్లి టౌన్ నులకపేట క్వారీ ప్రాంతాన్ని నారా లోకేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా ముంపునకు గురైన ఇళ్లను పరిశీలించి బాధితులతో లోకేష్ మాట్లాడారు. నిల్వ ఉన్న నీటిని వీలైనంత త్వరగా బయటకు తోడేందుకు ఏర్పాట్ల గురించి అధికారులను అడిగి మంత్రి లోకేష్ తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి అందుతున్న సాయం, ప్రస్తుతం ఉన్న ఇబ్బందుల గురించి బాధితులను అడిగి లోకేష్ తెలుసుకున్నారు. ఈ పర్యటనలో మంత్రి లోకేష్ వెంట తెనాలి సబ్ కలెక్టర్, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అధికారులు, రెవెన్యూ అధికారులు, అలాగే తెలుగుదేశం పార్టీ తాడేపల్లి టౌన్ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారు. నులకపేట క్వారీ ఏరియా పర్యటన అనంతరం మంత్రి లోకేష్ మంగళగిరి టౌన్ కొత్తపేటలో కొండచర్య విరిగిపడిన ప్రమాదంలో మృతి చెందిన నాగరత్నం కుటుంబ సభ్యులకు ప్రభుత్వం ప్రకటించిన 5 లక్షల ఎక్స్గ్రేషియాను మృతురాలి కుటుంబ సభ్యులకు అందజేస్తారు. తదుపరి రత్నాల చెరువు, చినకాకాని డీడీ నగర్, మంగళగిరి టిడ్కో గృహ సముదాయాలను సందర్శించి బాధితులతో మాట్లాడతారు. అనంతరం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు.